గుంటూరు పశ్చిమ నియోజకవర్గం రాష్ట్రంలో ఆసక్తి కలిగిస్తున్న నియోజకవర్గాల్లో ఇది ఒకటి. 5 ఏళ్ల క్రితం రాజకీయాల్లోకి వచ్చి రాష్ట్ర మంత్రిగా ఎదిగిన విడదల రజని ఓవైపు, మొదటిసారి పోటీ చేస్తున్న piduguralla మాధవి మరోవైపు. కానీ ఎత్తులు పై ఎత్తుల్లో మాత్రం ఎవరికి ఎవరూ తీసిపోమని ప్రచార కార్యక్రమాలతో హోరెత్తిస్తున్నారు. గత ఎన్నికల్లో వైకాపా గాలిలోనూ తెదేపా గెలిచిన సీటు కావటం, జనసేనతో పొత్తు ఉండటం పసుపు దళానికి కలిసి వస్తోంది.
ఉమ్మడి గుంటూరు జిల్లాలో హాట్ సీట్ ఏదంటే ముందుగా గుర్తొచ్చే పేరు గుంటూరు పశ్చిమ నియోజకవర్గం. సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న వేళ ఇక్కడి రాజకీయాలు గుంటూరు మిర్చి కంటే మరింత ఘాటెక్కాయి. 2,78,158 మంది ఓటర్లుండగా అందులో 1,35,426 మంది పురుషులు, 1,42,688 మంది మహిళలు ఉన్నారు. గుంటూరు పశ్చిమలో తెదేపా టికెట్ కోసం 10 మందికి పైగా పోటీ పడ్డారు. కానీ అనూహ్యంగా piduguralla మాధవి పేరును చంద్రబాబు ప్రకటించారు. స్థిరాస్తి వ్యాపారం, వైద్య సేవల రంగం నుంచి ఆమె రాజకీయాల్లోకి వచ్చారు. వైకాపా నుంచి మంత్రి విడదల రజనీ పోటీ చేస్తున్నారు. రజనీకి పోటీగా బీసీ మహిళను దించాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ మాధవికి అవకాశం కల్పించింది. సామాజిక న్యాయం కోణంలో రజక సామాజిక వర్గానికి చెందిన మాధవికి తెదేపా సీటు ఇచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉండే రజక సామాజిక వర్గంతో పాటు బీసీలకు, మహిళలకు ప్రతినిధిగా ఆమెను చట్టసభకు పంపాలని తెదేపా భావన. సీటు ప్రకటించిన నాటి నుంచి మాధవి వేగంగా దూసుకెళ్తున్నారు. ముందుగా పార్టీ నేతలను కలవటం, ఆ తర్వాత కూటమి నేతలతో సమన్వయం చేసుకోవటం, డివిజన్ల వారి నాయకులు, కార్యకర్తలతో సమావేశాలు నిర్వహించడం ద్వారా పట్టు సాధించారు. సామాజిక వర్గాలు, వివిధ రంగాలకు చెందిన వారితోనూ సమావేశాలు ఏర్పాటు చేసి మద్దతు కోరారు. గుంటూరు ఎంపీ అభ్యర్థిగా పెమ్మసాని చంద్రశేఖర్ ఉండటం ఈమెకు అదనపు బలం. పశ్చిమ నియోజకవర్గంలో తెదేపాకు పటిష్టమైన కేడర్ ఉంది. వారందరి సహకారంతో ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. గుంటూరు పశ్చిమ జనసేన ఇన్ఛార్జ్ బోనబోయిన శ్రీనివాస్ యాదవ్తో పాటు జనసేన కార్యకర్తలు మాధవికి మద్దతు పలికారు. గత ఎన్నికల్లో జనసేనకు 28,000 ఓట్లు వచ్చాయి. ఇప్పుడు జనసేనతో పొత్తు ఉండటం కూడా తెదేపాకు కలిసి రానుంది. వంగవీటి రాధాకృష్ణ వచ్చి ఇప్పుడు కాపు సామాజిక వర్గం వారితో సమావేశాలు నిర్వహించారు. భాజపా కూడా మద్దతు తెలపటం, నియోజకవర్గంలో ఉత్తర భారతదేశ ఓటర్లు కూడా చెప్పుకోదగిన సంఖ్యలో ఉండటం అదనపు బలం. వైకాపాకు చెందిన ఇద్దరు కార్పొరేటర్లు కూడా తెదేపాలో చేరారు. రాజధాని అమరావతి అంశం కూడా ఈ నియోజకవర్గంలో ప్రభావం చూపనుంది.
నగరంలో ఆర్థికాభివృద్ధి జరగాలంటే మళ్లీ తెదేపా ప్రభుత్వం వస్తేనే జరుగుతుందనే భావన ఇక్కడి ప్రజల్లో ఉంది. అందుకే కూటమి అభ్యర్థిగా తన గెలుపు ఖాయమని మాధవి చెబుతున్నారు.
ప్రతి చోట దౌర్జన్యం తప్ప సక్రమంగా న్యాయం చేసి నిజాయితీగా మేము సంక్షేమం ఇచ్చాం, అభివృద్ధి చేశామని నీతి నిజాయితీలతో వచ్చి ఓటు అడిగే పరిస్థితి లేక ఈరోజు ఇలాంటి అక్రమాలన్నిటికీ పాల్పడతా ప్రజల్ని తీవ్ర అసౌకర్యాలకి, ఆవేదనలకి గురి చేస్తా ఓటు అనేది వారి హక్కుని వారి చేతుల్లో నుంచి లాగేసుకుంటున్న పరిస్థితి కనపడుతుంది. ఎన్ని రకాలైన అక్రమాలకు కానివ్వండి, ఇలాంటి అవినీతి మయమైపోయిన కార్యక్రమాలకు కానివ్వండి, వీళ్ళు పాల్పడినా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూటమి గెలిచి తీరుతుంది. చంద్రబాబు నాయుడు గారు సీఎం అయి తీరుతారు.
గుంటూరు వెస్ట్ నుంచి ఈరోజు ఒక తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఇవ్వటం అనేది అభినందనీయం. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్న రజక సామాజిక వర్గం అంతా కూడా దీన్ని హర్షిస్తుంది. బీసీలు ఓన్ చేసుకునే పరిస్థితి ఉందని చెప్పి నేను ఘంటాపథంగా చెప్తున్నాను.
గతంలో చిలకలూరుపేట నుంచి పోటీ చేసి గెలిచిన రజనీని ఎమ్మెల్యే బదిలీల్లో భాగంగా జగన్ ఇక్కడకు పంపించారు. చిలకలూరుపేటలో తీవ్ర వ్యతిరేకత మూటగట్టుకున్న రజనీ ఇక్కడ సామాజిక సమీకరణాల్లో గట్టెక్కాలని చూస్తున్నారు. తాను బీసీ వర్గానికి చెందిన మహిళ కావటం, తన భర్త కాపు కావటంతో రెండు వర్గాల వారి మద్దతు లభిస్తుందని భావిస్తున్నారు. 2019లో ఇక్కడ తెదేపా నుంచి మద్దాలి గిరిధర్ గెలిచారు. ఆ తర్వాత ఆయన వైకాపాలో చేరిపోయారు. ఈసారి టికెట్ రాలేదు. అలాగే గతంలో ఇక్కడ వైకాపా నుంచి పోటీ చేసి ఓడిపోయిన చంద్రగిరి యేసురత్నం ఆ తర్వాత మిర్చి యార్డు చైర్మన్ గా పనిచేసి ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నారు. 2014లో పోటీ చేసి ఓడిపోయిన లేళ్ల అప్పిరెడ్డి కూడా ఎమ్మెల్సీ అయ్యారు. ఇప్పుడు గుంటూరు పశ్చిమలో పోటీ చేస్తున్న రజనీకి ఈ ముగ్గురి సహకారం తప్పనిసరి. 2023 డిసెంబర్లోనే రజనీ ఈ నియోజకవర్గానికి వచ్చారు. వచ్చి రాగానే తన ఎత్తుగడలు ప్రారంభించారు. ముందుగా తెదేపా వర్గీయుల ఓట్లు తొలగించేందుకు భారీగా ఫామ్ 7 దరఖాస్తులు పెట్టించారు. అలాగే చిలకలూరుపేట నుంచి ఎక్కువ మంది ఓటర్లను గుంటూరు పశ్చిమకు ఓట్ల బదిలీ చేయించారు. వైకాపా నేతలకు స్టార్ హోటల్లో విందులు ఏర్పాటు చేశారు. అలాగే జనసేన నేతలకు గాలం వేశారు. పొత్తులో భాగంగా తెదేపాకు సీటు వెళ్లింది కాబట్టి ఆ పార్టీ వారు తనకు సహకరించాలని కోరారు. ఓటర్లను మచ్చిక చేసుకునేందుకు ప్రలోభాలకు గురిచేస్తున్నారు. ఎన్నికల కోడ్ వచ్చే వరకు హడావుడిగా ప్రారంభోత్సవాలు చేశారు. ఎన్టీఆర్ స్టేడియంలో జిమ్, మైనారిటీల లైబ్రరీ పనులు పూర్తి కాకపోయినా శిలాఫలకాలు ప్రారంభించారు.
ఎన్నడూ లేనటువంటి అభివృద్ధిని మనం చేసుకున్నాము. సుమారు 500 కోట్ల అభివృద్ధిని మనం చేసుకున్నాము. అట్ the same time ఉన్నటువంటి సంక్షేమ పథకాలు చాలా పెద్ద ఎత్తున కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అందించడం జరిగింది. కాబట్టి డెవలప్మెంట్ కావచ్చు, ఇటు సంక్షేమ పథకాలు కావచ్చు, జనంలో జగనన్న ప్రభుత్వం పట్ల, జగనన్న పాలన పట్ల ఒక మంచి కాన్ఫిడెన్స్ అనేది కలిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా వాళ్ళ యొక్క నిండు ఆశీస్సులు మళ్ళా జగనన్న పాలనకి ఇచ్చి, ఇక్కడ ఉన్నటువంటి మా అందరికీ ఇచ్చి ఈ పాలనని కొనసాగాలి అనేటువంటి ఒక ఆకాంక్షని వాళ్ళు వ్యక్తపరుస్తా ఉన్నారు.
తెదేపా అధినేత చంద్రబాబు నాయుడు ఇటీవల నగరంలో నిర్వహించిన రోడ్ షోకు పశ్చిమ నియోజకవర్గం నుంచి జనం ప్రభంజనంలా తరలివచ్చారు. guntur అభివృద్ధిని ఆపేసిన వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పేందుకు, అమరావతి నిర్మాణం నిలిపేసిన జగన్ తీరును ఎండగట్టేందుకు, తెదేపా ఓట్లతో గెలిచి పార్టీ ఫిరాయించిన మద్దాలి గిరిధర్కు గుణపాఠం నేర్పేందుకు పశ్చిమ నియోజకవర్గ ప్రజలు సిద్ధమయ్యారు.